నమస్తే, welcome to Sravya T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాంగ్రెస్ లో చేరిన ys sharmila, వైఎస్ఆర్ కూతురుగా పార్టీలోకి రావడం సంతోషంగా ఉందన్న sharmila. జమ్మూ కాశ్మీర్లో భూకంపం, రిక్టర్ స్కేల్ పై మూడు పాయింట్ నైన్ గా నమోదు. కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా బండి సంజయ్, ఎన్నికల ముందు కీలక బాధ్యతలు. మాజీ సీఎం కేసీఆర్ ని పరామర్శించిన ఏపీ సీఎం జగన్, ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న జగన్. దేశంలో కొత్తగా ఏడు వందల అరవై కరోనా కేసులు, అప్రమత్తంగా ఉండాలన్న ఆరోగ్య శాఖ. గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల ఆందోళన, వేతనాలు పెంచాలని డిమాండ్. శంకర్పల్లిలో డాక్టర్ నిర్లక్ష్యంతో నవజాత శిశువు మృతి, హాస్పిటల్లో పై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రుల డిమాండ్. టీడీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించిన భువనేశ్వరి, శ్రీకాకుళం జిల్లాలో కొనసాగుతున్న నిజం గెలవాలి యాత్ర. లోక్సభ ఎలక్షన్ ప్రచారానికి వెళ్లకుండా కుట్ర జరుగుతుందన్న సీఎం కేజ్రీవాల్, బీజేపీ లక్ష్యం అదే అన్న సీఎం. ఒకే రోజు ఇరవై మూడు వికెట్లు, సచిన్ ఆసక్తికర వ్యాఖ్యలు. ఇక వివరాల్లోకి వెళ్దాం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు ys sharmila కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, మాజీ చీఫ్ రాహుల్ గాంధీ ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా sharmila మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కోసం వైఎస్ఆర్ తన జీవితకాలం కష్టపడ్డారని చెప్పారు. ఆయన చివరి క్షణం వరకు పార్టీకి సేవ చేశారని గుర్తు చేశారు. ఆయన కూతురుగా ఈ రోజు తాను కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని ఆమె అన్నారు. జమ్మూ కాశ్మీర్లో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పై దీని తీవ్రత మూడు పాయింట్ నైన్ గా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మోలజీ తెలిపింది. దీంతో భయాందోళనకు గురై ప్రజలు ఇండ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సమీపిస్తుండటంతో బీజేపీ సంస్థాగత విభాగాలను పునర్వ్యవస్థీకరించింది. బుధవారం కీలక విభాగాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించింది. పార్టీ సీనియర్లు బండి సంజయ్ కుమార్, సునీల్ బన్సాల్ సహా పలువురికి కీలక బాధ్యతలు అప్పగించింది. యువ మోర్చా ఇన్ఛార్జిగా సునీల్ బన్సాల్, కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా బండి సంజయ్ కుమార్లను పార్టీ అధిష్టానం నియమించింది. హైదరాబాద్ బంజారాహిల్స్ లోని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇంటికి ఏపీ సీఎం జగన్ చేరుకున్నారు. ఇంటి వద్ద జగన్ కి మాజీ మంత్రులు కేటీఆర్, తలసాని స్వాగతం పలికారు. ఫామ్ హౌస్ లో కింద పడిన కేసీఆర్ ని జగన్ పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. దేశంలో కరోనా కేసులు రోజు రోజుకు భారీగా పెరుగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఏడు వందల అరవై కొత్త కేసులు బయటపడినట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. తాజా కేసులతో కలిసి దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడుకి చేరింది. ఇప్పటి వరకు కోలుకున్న వారి సంఖ్య నాలుగు పాయింట్ నాలుగు నాలుగు కోట్లకు చేరింది. నిన్న ఒక్కరోజే రెండు మరణాలు నమోదయ్యాయి. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back to news. A P గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ల రాష్ట్ర పంచాయతీరాజ్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. కార్యాలయం ముట్టడికి ఫీల్డ్ అసిస్టెంట్లు భారీగా చేరుకోవడంతో పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుని వారిని నిలువరించారు. తమ డిమాండ్ల పరిష్కారం కోసం వస్తే పోలీసులు గేట్లను మూసి తరిమేశారని వారు ఆగ్రహించారు. వేతన పెంపు సహా తమ డిమాండ్లు అన్నింటినీ ప్రభుత్వం నెరవేర్చాలని వారు కోరారు. వికారాబాద్ జిల్లా శంకర్పల్లిలో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో నిర్లక్ష్యంతో నవజాత మరణించింది. గత నెల ముప్పై ఒకటిన నిండు గర్భిణి పట్నంలో హాస్పిటల్లో అడ్మిట్ అయింది. నార్మల్ డెలివరీ చేస్తానని చెప్పిన హాస్పిటల్ సిబ్బంది ఆపరేషన్ ని డాక్టర్ లేటుగా చేయడంతో శిశువు మృతి చెందిందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పేదల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తూ వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లోపలికి వెళ్తున్నారు, చేస్తున్నారు. తర్వాత సార్ వచ్చిండు. అప్పటి వరకు పూజ చేయండి పూజ చేయండి అని అంటున్నారు. ఆమెకు చేతన అయితే లేదు. డ్రెస్ వేసుకొని తీసుకెళ్ళారు, ప్రిపేర్ అయ్యారు, దాన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత వచ్చిండు. అప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. లెవెన్ థర్టీ క్రాస్ అయిపోయింది అప్పటికే. ఆ సార్ వచ్చేసరికి ఇదంతా ప్రాసెస్ అయ్యేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంచుమించు నైన్కు బేబీ బయటికి వస్తుంది అని చెప్పిన మూమెంట్ నుంచి లెవెన్ అయిపోయింది.
బయటికి వస్తుంది అంటారు చెప్పారు. నైన్ తలకాయ బయటకు వచ్చిందని నైన్కి చెప్పితే పదకొండు గంటల దాకా ఇంకా ఇంకా చేయలేరు.
అయిపోయింది లెవెన్ అయిపోయింది. వచ్చిర్రు, ఆపరేషన్ అయ్యింది. ఆ గ్లాసులకి వెళ్ళి వచ్చి నేను బయటనే ఉన్న చిన్న గ్లాసు ఉంది, దాంట్లో నుంచి అక్క బాబు అని అన్నారు. ఫుల్ హ్యాపీ అయినాం, బాబు అన్నాం. కానీ ఎంత లోపల ఉన్నారు, కొంచెమే దూరం ఉంది నాకు. క్రయింగ్ వస్తుంది, ఏడుపు వినిపిస్తుంది కదా, ఏడుస్తలేడేంది ఏడు విన్నాను. కానీ వీడు ఎందుకు ఇంకా ఏడుస్తలేడని నాకు డౌట్ వస్తుంది. ఏడుస్తలేడు ఏడుస్తలేడు అని చెప్పేసి ఇట్లా లేచి లేచి ఇట్లా గ్లాసులో నుంచి చూస్తున్నా. వెంటనే తీసుకొని వచ్చిర్రు. ఆ డోర్ వెనకాల ఒక గ్లాస్ ఉంది, ఆ గ్లాసులో పెట్టిర్రు. పేడియాట్రిషియన్ అనుకుంటా. ఆ సార్ వచ్చి వెనకాల నుంచి వీటిలో నుంచి గట్టిగా రుద్దుతున్నాడు. ఆ పాదాల మీద చేతుల మీద పటాఫట్ ఇట్లా కొడుతున్నాడు. ఇచ్చిండు. ఏమనట్లేదు. నాకు భయం అయింది అప్పటికే, ఏంది వీడు ఇంత గట్టిగా చేసినా కూడా వీడు ఏడవట్లేదు ఏమైందని చెప్పేసి అనుకుంటున్నా ఉన్నా. చూస్తున్నాను, నాకు ఫోన్ చేయట్లేదు. ఒకసారి తీయమ్మా తీయమ్మంటే మేడం తిడుతుంది, మేడం ఉంది మేడం ఉంది అని చెప్పేసి రానిలేదు. నిలబడ్డా చూస్తూనే ఉన్నా. ట్రీట్మెంట్ చేస్తారు, ట్యూబ్ వేసిరు, అవి వేసిరు, ఇది వేసిరు. మా బావ పేడియాట్రిషియన్ ఉంటుంది సంగారెడ్డిలో. ఫోన్ చేసిన వెంటనే అప్పటికి నేను వాళ్ళు ట్రీట్మెంట్ చేయడము నేను చూడడం అట్లా ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ట్వంటీ మినిట్స్ తర్వాత ఆపరేషన్ చేసాక ట్వంటీ మినిట్స్లో బావ ఫోన్ చేసి, బాబా ఇట్లా తమ్మునికి బాబు పుట్టిండు కానీ ఏడవట్లేదు అంటే ఎంతసేపు అయిందమ్మా అంటే ఇంచుమించు ఇరవై నిమిషాలు అయ్యింది, సౌండ్ అయితే లేదు అంది అని అంటే అమ్మ హార్ట్ బీట్ ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకో నువ్వు ఫస్ట్. హార్ట్ బీట్ ఉంది అని అనుకుంటే బ్రీతింగ్ ట్రై చేసి ట్రీట్మెంట్ చేస్తారు, బ్రీతింగ్ వస్తుంది, ఏం కాదు. మనకి హార్ట్ బీట్ లేదని అంటే వాడు అయిపోయినట్టే. ఇంతసేపు నుంచి ఇట్లా అయ్యింది అని అంటే మాకు రాత్రి వచ్చింది వాళ్ళు, రాత్రి వచ్చినాక ఇప్పుడు ఇట్లా అయ్యింది అని అంటే రాత్రి వస్తే రాత్రి నుంచి ఇప్పటి దాకా ఎందుకు చేసినమ్మా సెక్షన్ చేయకుండా అని అంటే నార్మల్ అవుతుంది నార్మల్ అవుతుంది నార్మల్ అవుతుంది అని అనుకుంటే ఇంతసేపు ఇట్లా గడిపిర్రు. ఇప్పుడు మాత్రం లాస్ట్ సెక్షన్ చేసి తీసిర్రు. బేబీ మధ్యలో వచ్చి స్ట్రక్ అయిపోయిందంట, వస్తలేదని చెప్పేసి తీసిర్రు అని అంటే అమ్మ డౌటేనమ్మా అది చెప్పలేము అని బావ చెప్పింది. చెప్పిన తర్వాత ఇంకా మేమందరము బేబీని తెచ్చి ఇచ్చిర్రు, తీసుకొచ్చి కింద కూర్చొని పెట్టారు. ఆ రోజు కూడా ఆమె ఏం చెప్తుంది, నా మిస్టేక్ కాదండి, ఆమె నొప్పులు తీయలేకపోయింది, నేనేం చేయాలి?
ఆమెకు పేషెంట్ చెప్పాలంటే ఆపరేషన్ చేయాలని పేషెంట్ చెప్పాలంట.
ఆమె నొప్పి ఆమె ఒక్క మాట కూడా ఆమె ఒక్క మాట కూడా నాకు ఆపరేషన్ చేయండి మేడం, నేను నొప్పులు తీయలేకపోతున్నా, నా వల్ల కాదని నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు ఆమె.
ఎవరైనా పేషెంట్ చెప్తారా సార్?
పేషెంట్ చెప్తారా? నేను అప్పటికే పేషెంట్ మీద నువ్వు కాదు నా వల్ల కాదని చెప్పిందంట ఆల్రెడీ.
నా నాదేం మిస్టేక్ అండి అంటుంది.
ఆ సిచ్యువేషన్ లో పేషెంట్ చెప్పాలంటే డాక్టర్ నాకు ఆపరేషన్ చేయాలంట అని చెప్పాలంట.
ఇప్పటికి కూడా మొన్న బేబీ బేబీ చనిపోయినప్పుడు ఇదే మాట అన్నది, మేడం ఎంత పని చేసారు మేడం, మా స్టాఫ్ మా తమ్ముడు ఇక్కడ పని చేస్తున్నాడు, ఆమె కూడా ఇక్కడ పని చేసింది గతంలో, ఆ విషయం కోసము మా హాస్పిటల్ అనే ఉద్దేశంతో ఇంటిలాగా ఉంటారని చెప్పేసి సంగారెడ్డిలా అన్ని హాస్పిటల్ ఇరవై ముప్పై hospital main main hospitals వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చినాము.
main ఇడిచిపెట్టి ఈడికి వచ్చిన మీరు సొంత మనుషులు
అక్కడ మా రిలేటివ్స్ డాక్టర్స్ పెట్టుకొని కూడా మేము ఇక్కడ దాకా వచ్చినాం అని అంటే ఇది కన్వీనియంట్గా ఉంటుంది, స్టాఫ్ మెంబర్ మాకు అన్యాయం అయితే జరగదు అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తే ఎంత పని చేసారు మేడం మీరు, కనీసం మాకు మీరు ఆ పేషెంట్కి ఆపరేషన్ చేసి మాకు బేబీని లైవ్కి ఇస్తే మేము ఏ పేడియాట్రిషియన్ దగ్గరికైనా పోయి ఎవరి కాలు మొక్కని ఏమైనా చేసుకొని మేము మనం బతికించుకొచ్చుకుంటుంది.
స్టాఫ్ అని మంచిగా చేస్తారు.
మీరు ఎంత పని చేసినట్టు అమ్మ నన్ను అంటారు ఏంటమ్మా మీరు, నేనేం చేయలేదు, నేను ట్రై చేసిన, ఆమె నార్మల్ చేసుకుంది, నార్మల్ కు ట్రై చేయమన్నారు, నార్మల్ చేద్దామని చెప్పేసి నేను ట్రై చేసిన, ఆమె నొప్పులు తీయకపోతే నేనేం చేయాలి,
ఏ పేరెంట్స్ అయినా ఏ పేరెంట్స్ అయినా నార్మల్ చేయండి అంటేనే చెప్తారు కదా, డైరెక్ట్ పోయిందంటే అని చెప్పారు కదా.
ఆమె నొప్పులు తీయకపోతే నా తప్పు ఎట్లయితుంది అని అంటుంది. ఆమె నొప్పులు తీయకపోతే నా తప్పు ఎట్లయితుంది అని అంటే మేడం ఆమె నొప్పులు తీయకపోతే ఆపరేషన్ చేయాల్సింది మీరు అంటే ఆమె అడగలేదు ఆపరేషన్,
సిచ్యువేషన్ చెప్పి వాళ్ళు సిచ్యువేషన్ చూసి వాళ్ళు డిసైడ్ కావాలి కదా. ఆమె పేషెంట్ అడగాలంట ఆమె.
అప్పటికి కాదు, ఆమె అప్పటికే మంచి లేదు ఆమె పేషెంట్.
ఆమె ఆపరేషన్ అడగలేదు అని అంటే ఇప్పుడు అడుగుతూ కూడా అంటుంది అమ్మ ఆమె చెకప్కి వచ్చినప్పుడల్లా నార్మల్ గా అంటావా కల్పన అని అడిగిందంటే మేడం, నార్మల్ చేసుకుంటావా ఆమె అంటే చేస్తాం మేడం అని అన్నదంట.
లాస్ట్.
చేసుకుంటా సార్ ఏ పేషెంట్ అయినా ఆపరేషన్ కావాలి, నేను వీక్ అయిపోవాలని అయితే కోరుకోను, మాక్సిమం నేను నార్మల్గా అనాలనే కోరుకుంటాను. నువ్వు డెలివరీ టైం కాకముందు మధ్య మధ్య చెకప్లకు వచ్చినప్పుడు నార్మల్గా అంటావా ఆపరేషన్ చేయించుకుంటావని అంటే మేడం నేను నార్మల్ ట్రై చేయండి నార్మల్గా అంటాననే కాన్ఫిడెంట్గా ఎక్కింది. ఆమె కాన్ఫిడెంట్ ఉంది కానీ ఆమె వల్ల కాలేదు.
టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి చేపట్టిన నిజం గెలవాలి యాత్ర శ్రీకాకుళం జిల్లాలో కొనసాగుతుంది. చంద్రబాబు అరెస్టుతో మనస్తాపానికి గురై మృతి చెందిన వారి కుటుంబాలను ఆమె పరామర్శిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా జి సిగాడం మండలం దవలపేటకు చెందిన టీడీపీ కార్యకర్త అసిరినాయుడు గుండెపోటుతో మృతి చెందడంతో ఆయన కుటుంబాన్ని పరామర్శించిన మృతుడి భార్య అరుణకుమారికి మూడు లక్షల రూపాయల చెక్కును భువనేశ్వర్ అందజేశారు. తనను రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ప్రచారానికి వెళ్లకుండా ఆపడమే బీజేపీ లక్ష్యమని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరోపించారు. ఈడీ నాకు పంపిన సామాన్లు చట్టవిరుద్ధమని లాయర్లు చెప్పారు. దానిని వివరిస్తూ నేను ఈడీకి లేఖ పంపాను. దానికి వారు ఇంకా స్పందించలేదు. అంటే సామాన్లు చట్టవిరుద్ధమని వారికి కూడా తెలుసు. సరైన సామాన్లు పంపితే సహకరించడానికి సిద్ధం అని కేజ్రీవాల్ తెలిపారు. భారత్ దక్షిణాఫ్రికా మధ్య జరుగుతున్న రెండో టెస్టులో తొలి రోజే ఇరవై మూడు వికెట్లు పడ్డాయి. దీనిపై సచిన్ టెండూల్కర్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఒకే రోజు ఇరవై మూడు వికెట్లతో ఈ ఏడాది ఆరంభమైంది. ఇది నిజంగా జరిగినట్లు అనిపించడం లేదు. నేను సౌత్ ఆఫ్రికా ఆల్అవుట్ అయినప్పుడు ఫ్లైట్ ఎక్కాను. ఇప్పుడు ఇంటికి చేరుకొని టీవీ చూసేసరికి సౌత్ ఆఫ్రికా మూడు వికెట్లు కోల్పోయింది. ఈ మధ్యలో నేనేం మిస్ అయ్యాను అంటూ ట్వీట్ చేశారు. తొలి ఇన్నింగ్స్ సౌత్ ఆఫ్రికా యాభై ఐదు రన్స్ ఆల్అవుట్ కాగా భారత్ నూట యాభై మూడు పరుగులు చేసింది. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కాంగ్రెస్ లో చేరిన ys sharmila, వైఎస్ఆర్ కూతురుగా పార్టీలోకి రావడం సంతోషంగా ఉందన్న sharmila. జమ్మూ కాశ్మీర్లో భూకంపం, రిక్టర్ స్కేల్ పై మూడు పాయింట్ నైన్ గా నమోదు. కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా బండి సంజయ్, ఎన్నికల ముందు కీలక బాధ్యతలు. మాజీ సీఎం కేసీఆర్ ని పరామర్శించిన ఏపీ సీఎం జగన్, ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న జగన్. దేశంలో కొత్తగా ఏడు వందల అరవై కరోనా కేసులు, అప్రమత్తంగా ఉండాలన్న ఆరోగ్య శాఖ. గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల ఆందోళన, వేతనాలు పెంచాలని డిమాండ్. శంకర్పల్లిలో డాక్టర్ నిర్లక్ష్యంతో నవజాత శిశువు మృతి, హాస్పిటల్లో పై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రుల డిమాండ్. టీడీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించిన భువనేశ్వరి, శ్రీకాకుళం జిల్లాలో కొనసాగుతున్న నిజం గెలవాలి యాత్ర. లోక్సభ ఎలక్షన్ ప్రచారానికి వెళ్లకుండా కుట్ర జరుగుతుందన్న సీఎం కేజ్రీవాల్, బీజేపీ లక్ష్యం అదే అన్న సీఎం. ఒకే రోజు ఇరవై మూడు వికెట్లు, సచిన్ ఆసక్తికర వ్యాఖ్యలు. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి Sravya tv.